హాయ్ అండి, ఈరోజు మీకోసం ఒక కథ. మరి కథలోకి వెళ్తే నర్సాపురం ఊరిలో పవిత్ర అనే ఒక అమ్మాయి ఉంటుంది. పవిత్ర నాన్న కనకరావు తాగుతూ ఉంటాడు. పవిత్ర అమ్మ ఎల్లమ్మ అనారోగ్యంతో ఉంటుంది. ఒకరోజు ఎల్లమ్మకు బాగా బాగులేదు. వెంటనే డాక్టర్ని పిలుచుకురావడానికి పవిత్ర వెళ్తుంది. కానీ ఎల్లమ్మకు బాగులేదని తెలిసి కూడా ఇంట్లో డబ్బులు పట్టుకెళ్ళి కనకరావు తాగేసి తిరగటం పవిత్రకు నచ్చదు. పవిత్ర డాక్టర్ని తీసుకొస్తుంది. కానీ ఎల్లమ్మ అంతకుముందే చనిపోతుంది. పవిత్ర గట్టిగా అరిచి ఏడుస్తుంది. ఇదంతా కనకరావు వల్ల జరిగిందని పవిత్ర కనకరావును ద్వేషిస్తుంది. కనకరావు తాగి వాంతులు చేసుకుని పడుకుండిపోతాడు. ఎల్లమ్మ దేహాన్ని ఊర్లో పెద్దలు చితికి అగ్గిపెట్టె పెట్టి కాల్చేస్తారు. చితి మొత్తం కాలిపోయాక అందరు ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. పవిత్ర కూడా ఏడ్చుకుంటూ ఇంటికి వెళ్ళిపోతుంది. ఇంటికి వచ్చాక కోపంతో కనకరావును చంపటానికి కత్తి తీస్తుంది. కానీ తండ్రి కదా అని వదిలేస్తుంది. మరుసటి రోజు కనకరావు ఇల్లు మొత్తం చెత్తలా అన్ని వస్తువులను చిందరవందరంగా చేసేస్తాడు. అయినా ఇంట్లో ఒక్క రూపాయి ఉండదు. మూడు రోజుల తర్వాత నర్సాపురంకి కొంతమంది ఇంగ్లీష్ వాళ్ళు టూర్ వేసుకుని అమెరికా నుంచి నర్సాపురం చూడ్డానికి వస్తారు. తర్వాత కనకరావు పవిత్ర తయారు చేసిన ఒక బొమ్మను పట్టుకెళ్ళి టూర్ వాళ్ళకి చూపించి కొనుక్కోమని వాళ్ళకి ఆ బొమ్మని ఇచ్చి కనకరావు డబ్బులు తీసుకుంటాడు. మరుసటి రోజు ఇంటికి విందుకు రమ్మని కనకరావు ఇంగ్లీష్ వాళ్ళకి చెప్పి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు కనకరావు ఇంగ్లీష్ వాళ్ళు మన ఇంటికి భోజనానికి వస్తారు, మంచిగా వండు అని పవిత్రకు చెబుతాడు. పవిత్ర వండను అంటుంది. కనకరావు నేను ఇప్పుడే గొంతు కోసుకొని చనిపోతాను, నువ్వు వంట చేయకపోతే అని కనకరావు బెదిరిస్తాడు. సరే అని పవిత్ర ఒప్పుకొని అన్ని రకాల వంటలు చేస్తుంది. ఇంగ్లీష్ వాళ్ళు ఇంటికి వస్తారు. ఇంగ్లీష్ వాళ్ళలో ఒక అబ్బాయి లియో పవిత్రను చూస్తాడు, ఇష్టపడతాడు. పవిత్ర అందరికి వంట వడ్డిస్తుంటే లియో పవిత్ర వైపు చూస్తూ ఉండిపోతాడు. తర్వాత లియో కనకరావును పిలిచి పవిత్ర నేను పెళ్లి చేసుకుంటా, నాతో పాటు తీసుకెళ్ళిపోతా అని అడుగుతాడు. కనకరావు మీరు నా కూతురు పవిత్రను పెళ్లి చేసుకుంటే నాకేంటి అని అడుగుతాడు లియోను. లియో కావాల్సినంత డబ్బు ఇస్తాను అని కనకరావుతో చెబుతాడు. సరే అని ఇంటికి వెళ్తాడు కనకరావు. కనకరావు పవిత్రకు చెబుతాడు, ఇంగ్లీష్ వాళ్ళలో ఒక అబ్బాయి నిన్ను ఇష్టపడ్డాడు, నిన్ను పెళ్లి చేసుకుంటా అన్నాడు అని చెప్పాడు. నాకు కావాల్సినంత డబ్బు ఇస్తా అన్నాడు. నువ్వు ఇప్పుడు ఆ అబ్బాయిని పెళ్లి చేసుకోవాలని కనకరావు పవిత్రతో అంటాడు. అది విన్న పవిత్ర నేను ఆ ఇంగ్లీష్ అబ్బాయిని పెళ్లి చేసుకోను, చచ్చిపోతాను కానీ పెళ్లి చేసుకోను అంటుంది. కానీ కనకరావు నేను చస్తే నువ్వు నవ్వుతూ ఉంటావు కదా అని కత్తి తీసి మెడ దగ్గర పెట్టుకుంటాడు.
పవిత్ర వద్దు, నా వల్ల నువ్వు చనిపోయావని చెడ్డ పేరు వద్దు, ఈ పెళ్లి చేసుకుంటానని పవిత్ర పెళ్లికి ఒప్పుకుంటుంది. లియోతో పవిత్రకు సాంప్రదాయంగా పెళ్ళి అవుతుంది. లియో కనకరావు అడిగినంత డబ్బులు ఇస్తాడు. పవిత్రకు అమెరికా వెళ్ళవలసిన అన్ని సదుపాయాలు చేస్తాడు. పవిత్రను తీసుకుని అమెరికా వెళ్తాడు. ఈ విధంగా పవిత్ర అమెరికా ప్రయాణం చేస్తుంది. పవిత్రను అమెరికా తీసుకెళ్తాడు లియో. తర్వాత లియో పవిత్రతో మాట్లాడాలని అనుకుంటాడు. కానీ లియో పవిత్ర అని ఎప్పుడు పిలిచినా దూరంగా వెళ్ళిపోతుంది. పవిత్రకి ఇంగ్లీష్ రాదు, బహుశా అందుకేనేమో దూరంగా వెళ్ళిపోయేది అని లియో అనుకుంటాడు. జోసెఫ్, లియో ఫ్రెండ్స్ అందరూ కలిసి లియో పవిత్రల పెళ్ళి అమెరికా అలవాట్ల ప్రకారంగా చేద్దామని అనుకుంటారు. జోసెఫ్ పవిత్రను తల్లిగా భావిస్తాడు. జోసెఫ్ లియోల అమ్మ చిన్నప్పుడే చనిపోతుంది. అందుకని పవిత్రను జోసెఫ్ తల్లిగా చూస్తాడు. పవిత్రకు కాళ్లకు దండం పెడతాడు. జోసెఫ్ గమనిస్తాడు లియో పవిత్ర మధ్య ప్రేమ లేదని. పవిత్రకు లియోను దగ్గర చేయాలని జోసెఫ్ అనుకుంటాడు. లియో పవిత్ర పెళ్ళి అమెరికా అలవాట్ల ప్రకారం చేసి లియోకు పవిత్రకు హనీమూన్కు ఒక గదిలో గది బుక్ చేస్తాడు జోసెఫ్. పవిత్ర భయపడుతుంది. ఇప్పుడు ఇవన్నీ వద్దు అన్నట్లు తల పక్కకి ఊపుతుంది. అమెరికా భాష పవిత్రకు రాక తల పక్కకి ఊపటం, సైగలు చేయటం చేస్తుంది. జోసెఫ్ లియో పవిత్ర తల ఊపింది, ఓకే చెప్పిందని అర్థం చేసుకుంటారు.
తర్వాత లియో పవిత్ర హనీమూన్కు బయలుదేరతారు. హోటల్ ముందు ఒక వ్యక్తి పవిత్ర ముందు నిల్చొని అడ్రస్ అడుగుతాడు. పవిత్ర అతన్ని అలానే చూస్తూ ఉండిపోతుంది. పవిత్రకు ఇంగ్లీష్ రాదు కదా, ఏం చెప్పాలో తెలియక భయపడుతుంది. తర్వాత లియో పవిత్ర దగ్గరకు వచ్చి అతనికి అడ్రస్ చెప్పి పంపిస్తాడు. పవిత్ర కొంచెం షాక్లో ఉంటుంది. లియో పవిత్ర బొమ్మగా నిలబడి ఉంటే పవిత్ర కళ్ళ ముందు తన వేళ్లతో చిటికలు వేస్తాడు. పవిత్ర షాక్ నుంచి కోలుకుంటుంది. పవిత్ర లియో హోటల్ గదిలోకి వెళ్తారు. పవిత్ర ఫ్రెష్ అయ్యి బాత్రూమ్ నుంచి జుట్టు టవల్తో తుడుచుకుంటూ బయటికి వస్తుంది. లియో పవిత్రను చూస్తూ ఉండిపోతాడు. పవిత్ర వైపు లియో చూడడం చూసి బయటికి పరిగెత్తేస్తుంది. లియో బయటికి వెళ్ళి పవిత్రను ఇంట్లోకి వెళ్ళమని చెప్పి బయటికి వెళ్ళిపోతాడు. తర్వాత లియో ఆ రాత్రంతా హోటల్ గదికి వెళ్ళడు, బయట తిరుగుతాడు. పవిత్ర భయపడుతుంది. లియో ఇంకా హోటల్ గదికి రాలేదు అని బయటకు వెళ్దాం అనుకుంటుంది. కానీ పవిత్రకు ఇంగ్లీష్ రాదు అని బయటకు వెళ్ళదు. నిద్రపోకుండా లియో కోసం ఎదురు చూస్తుంది. తర్వాత లియో తాగేసి వస్తాడు. తలుపు కొడతాడు. ఎవరో అనుకొని మొదట భయపడుతుంది. తర్వాత లియో అవ్వొచ్చని తలుపు తీస్తుంది. లియో మొత్తం తాగేసి ఊగుతున్నాడు. తలుపు తీయగానే లియో మంచం వరకు నడుచుకుని వెళ్ళి నిద్రపోతాడు. తర్వాత పవిత్ర అదే గదిలో ఒక పక్కన కూర్చొని ఎందుకు అమెరికా వచ్చిందో అని, భాష రాని దేశంలో ఎలా ఉండాలో తెలియక బాధపడుతూ ఏడుస్తూ నిద్రపోతుంది. తర్వాత రోజు లియో లేస్తాడు. పవిత్ర నేలపై నిద్రపోవటం చూసి పవిత్రను మంచంపై వేద్దామని పవిత్ర చేతులు ముట్టుకుంటాడు. పవిత్ర శరీరం కాలిపోతుంది. జ్వరం వచ్చిందని తెలిసి పవిత్రను మంచంపై వేసి డాక్టర్ని తీసుకొస్తాడు. డాక్టర్ పవిత్రను చూసి చలి జ్వరం వచ్చింది, మరేం పర్వాలేదు, ట్యాబ్లెట్స్ ఇస్తారు. అవి పవిత్రకు ఏమైనా తినిపించి వెయ్యమంటారు డాక్టరు. తర్వాత లియో పవిత్రకు తినిపించి ట్యాబ్లెట్ వేస్తాడు. చాలా బాగా చూసుకుంటాడు లియో పవిత్రను. తర్వాత అర్ధరాత్రి అవుతుంది. లియో ఒక కుర్చీలో కూర్చొని నిద్రపోతాడు. పవిత్ర కళ్ళు తెరిచి చూస్తుంది. లియో అలా ఉండటం చూసి ఉదయం ఏమైందో గుర్తు చేసుకుంటుంది. తర్వాత లియో తనకు తినిపించటం, తన్ను బాగా చూసుకోవటం, తన కోసం చేసినవన్నీ గుర్తు చేసుకుంటుంది. లియోను కళ్ళు ఆర్పకుండా చూస్తూ ఉంటుంది. లియోను తప్పుగా అర్థం చేసుకున్నందుకు బాధపడుతుంది. లియోపై తనకున్న అభిప్రాయాన్ని మార్చుకుంటుంది పవిత్ర. తర్వాత లియోతో మరుసటి రోజు మాట్లాడాలని అనుకుంటుంది. పవిత్రకు పూర్తిగా జ్వరం తగ్గే వరకు లియో పవిత్రకు సేవలు చేస్తాడు. తర్వాత లియోకు క్షమాపణ మరియు కృతజ్ఞత తెలుపుదాం అనుకుంటుంది. కానీ ఇంగ్లీష్ రాదు కదా, సైగలు చేస్తుంది. కానీ లియోకు అర్థం కాదు. లియోను ఏసయ్య ఫోటో దగ్గర నిలబడమని లియోకు దండం పెడుతుంది. లియో వద్దు అని ఇంగ్లీష్లో నో నో అంటాడు. ఆ తర్వాత ఇద్దరు లియో ఫ్రెండ్ పెళ్ళికి చర్చికి వెళ్తారు. పవిత్ర ఎరుపు చీరలో అందంగా తయారవుతుంది. అందరూ పవిత్రను చూస్తారు. తనతో ఫోటోలు తీసుకుంటారు. పవిత్ర చాలా అందంగా ఉందని లియో ఫ్రెండ్స్ లియోతో అంటారు. లియోకు జలసిగా అనిపిస్తుంది. పవిత్ర లియో చెయ్యి పట్టుకుని నిలబడుతుంది. అందరూ లియో పవిత్రని చూస్తూ ఉంటారు. పెళ్ళైపోతుంది. రాత్రికి రిసెప్షన్ ఉంది, ఉండిపోమని లియో ఫ్రెండ్ చెబుతాడు లియోతో. తర్వాత రిసెప్షన్లో లియో ఫ్రెండ్ భార్య పవిత్రకు గౌను ఇస్తుంది. వాళ్ళ ఆచారం ప్రకారం అదే వేసుకోవాలని చెబుతుంది. తర్వాత ఆ గౌన్ వేసుకుని బయటకు వస్తుంది పవిత్ర. ఆ గౌన్లో పవిత్ర లియోకు ప్రిన్సెస్లా కనిపిస్తుంది. రిసెప్షన్ అవ్వగానే హోటల్ గదికి వెళ్ళిపోతారు. అక్కడ పవిత్ర లియోని ఇంగ్లీష్ నేర్పించమని లియోతో తెలుగులో చెప్పటానికి ప్రయత్నిస్తుంది. లియోకు అర్థం కాదు. అప్పుడు టీవీ ఆన్ చేసి దాని వైపు చేయి చూపిస్తుంది. నోటితో మాట్లాడుతూ మూగ సైగలు చేస్తుంది. లియో అర్థం చేసుకుంటాడు. సరే నేర్పిస్తా అని ఇంగ్లీష్లో చెబుతాడు. మొదట ఇంగ్లీషు ఏబిసిడీలు నేర్పిస్తాడు. పవిత్ర మనసులో ఇలా అనుకుంటుంది, తెలుగు ఆ ఆల ఏబిసిడీలు కూడా ఇంగ్లీష్ ఆలో అనుకుంటుంది. పవిత్ర అలా ఇంగ్లీష్ నెమ్మదిగా నేర్చుకుంటుంది. తర్వాత పవిత్ర లియోకి ఇంగ్లీష్ నేర్పించినందుకు ఇండియా స్వీట్ పాలకోవా చేసి పెడుతుంది.
లియోకు పాలకోవ చాలా నచ్చుతుంది. పవిత్రను మెచ్చుకుంటాడు. పవిత్ర లియో ఇద్దరు హోటల్ చెక్అవుట్ చేసి ఇంటికి వెళ్ళిపోతారు. ఇంటి దగ్గర జోసఫ్ వదిన పవిత్రకు అన్నయ్య లియోకు welcome చెబుతాడు. పవిత్ర లియో ఇంటికి వచ్చాక కొంతమంది ఫ్రెండ్స్ డిన్నర్కి పిలుస్తాడు లియో. లియో ఫ్రెండ్స్ కోసం పవిత్ర ఇండియా వంటకాలు చేస్తుంది. కొన్ని అమెరికా వంటకాలు వంట మనిషి చేస్తుంది. లియో ఫ్రెండ్స్ అందరూ పవిత్ర చేసిన వంటల్ని తింటారు. వంటలు చాలా బాగున్నాయి అని పవిత్ర మెచ్చుకుంటారు కూడా. లియో కూడా పవిత్రను మెచ్చుకుంటాడు. పవిత్ర తనకు వచ్చిన కొంచెం ఇంగ్లీష్తో లియో ఫ్రెండ్స్తో మాట్లాడుతుంది. జోసఫ్ పవిత్రను వంట బాగా చేశావు, ఇంగ్లీష్ బాగా మాట్లాడుతున్నావు వదినా అని మెచ్చుకుంటాడు. తర్వాత జోసఫ్కు పుట్టినరోజు నాడు జోసఫ్కు నచ్చిన అమెరికా వంటకం గంబో యూట్యూబ్లో చూసి చేస్తుంది పవిత్ర. గంబో పవిత్ర మొదటిసారి వండినా చాలా బాగా చేస్తుంది. జోసఫ్ పవిత్రను చాలా బాగా చేసావు వదినా అని మెచ్చుకుంటాడు. తర్వాత పవిత్ర ఏడుస్తుంది. ఎందుకు ఏడుస్తున్నావు అని లియో అడుగుతాడు. మీరు నన్ను చాలా బాగా చూసుకుంటున్నారు, మా అమ్మ గుర్తొచ్చింది అని చెబుతుంది. తర్వాత జోసఫ్, వదిన నువ్వు తెలుగు వంటకాలు అన్నీ బాగా చేసావు కదా, మనం తెలుగు రుచులు హోటల్లో పెడితే ఇక్కడ అందరూ తింటారు, కొత్తగా ఉంటుంది, ఎప్పుడు బర్గర్ పిజ్జాలు తినేవాళ్ళు తెలుగు రుచులు తినగలుగుతారు అని ఐడియా ఇస్తాడు పవిత్రకు. లియో కూడా ఓకే చెబుతాడు. పవిత్ర తెలుగు స్వీట్స్ తయారు చేసి జోసఫ్కు లియోకు ముందుగా తినిపిస్తుంది. తర్వాత లియో హోటల్ ఓపెన్కు రిబ్బన్ కట్ చేస్తాడు. పవిత్ర లియో జోసఫ్ కస్టమర్ల కోసం ఎదురు చూస్తారు. కానీ ఎవ్వరు స్వీట్స్ కొనడానికి రారు. రెండు మూడు రోజులు అవుతుంది, అయినా ఎవ్వరు స్వీట్స్ కొనడానికి రారు. పవిత్ర రోజు స్వీట్స్ చేసి హోటల్కి తీసుకువెళ్తుంది, కానీ స్వీట్స్ కొనడానికి ఎవ్వరు రారు. తర్వాత ఒకరోజు పవిత్రను అడ్రస్ అడిగిన అతను హోటల్కి వస్తాడు. లియోను పవిత్రను చూసి, హే, నేను మిమ్మల్ని ఒకసారి అడ్రస్ అడిగాను గుర్తుందా? మీరు నాకు కరెక్ట్ అడ్రస్ చెప్పారు, చాలా thanks అని చెబుతారు లియోకు. తర్వాత ఆ వ్యక్తి ఇండియా ఫుడ్ నేను ఎప్పుడు తినలేదు, ఒకసారి టేస్ట్ చేయాలని ఉంది అంటాడు. పవిత్ర వెంటనే తెలుగు వంటకం పులిహోర ఒక ప్లేట్లో పెట్టి అతని ముందు పెడుతుంది. ఒక స్పూన్ తింటాడు. అటు ఇటు చూస్తాడు. లియో జోసఫ్ పవిత్ర అతని వైపు చూసి భయపడతారు. అతని వెంటనే ఏం మాట్లాడకుండా బయటకు వెళ్ళిపోతాడు. లియో పవిత్ర జోసఫ్ ఇంకా హోటల్ మూసేద్దామనుకుంటారు. తర్వాత కొంత సమయం అయ్యాక అతను మళ్ళీ తిరిగి వస్తాడు.
అతని వెనక చాలామంది వస్తారు. హోటల్ నిండిపోతుంది. అందరూ తెలుగు వంటకాలు రుచి చూస్తారు. చాలా బాగున్నాయని ఫైవ్ స్టార్ రేటింగ్ ఇస్తారు. పవిత్ర, జోసెఫ్, లియో చాలా సంతోషపడతారు. హోటల్ బాగా రన్ అవుతుంది. రోజు ఎక్కువ మంది తినడానికి వస్తారు. అమెరికాలో తెలుగు వంటకం స్పెషల్గా మారిపోయింది. న్యూస్లో కూడా హోటల్ గురించి టెలికాస్ట్ చేస్తారు. స్వీట్స్, తెలుగు వంటకాలంటే అందరూ వచ్చి తినేవాళ్ళు. తర్వాత ఒకరోజు హోటల్కి ఒక టెర్రరిస్ట్ గన్ పట్టుకుని వస్తాడు. పవిత్ర, లియో, జోసెఫ్ భయపడతారు. చిన్న పిల్లలు చాలామంది ఉన్నారు, ఏమవుతుందో అని భయపడతారు. అందరినీ చంపేస్తా అని బెదిరిస్తాడు. వెంటనే లియో వాణ్ణి వెనక నుంచి తోస్తాడు. టెర్రరిస్ట్ కోపం వస్తుంది. లియోను కొట్టేస్తాడు. లియో టెర్రరిస్ట్ మధ్య ఫైట్ అవుతుంది. లియోను టెర్రరిస్ట్ కొట్టి పక్కకి తోసేస్తాడు. జోసెఫ్ కూడా టెర్రరిస్ట్తో ఫైట్ చేస్తాడు. టెర్రరిస్ట్ జోసెఫ్ని కూడా కొట్టేస్తాడు. పవిత్ర గన్ దొరుకుతుంది. జోసెఫ్ లియోను అలా కొడుతుంటే పవిత్ర ఊరుకుంటుందా? వెంటనే టెర్రరిస్టుకు గన్ గురిపెట్టి అక్కడ ఉన్న ఒక వ్యక్తిని పోలీసులకు ఫోన్ చేయమని చెబుతుంది. పోలీసులు వస్తారు. పవిత్రను మెచ్చుకుని టెర్రరిస్ట్ను తీసుకువెళ్తారు. తర్వాత లియో, జోసెఫ్ పవిత్ర ధైర్యానికి మెచ్చుకుంటారు. తర్వాత మరుసటి రోజు లియోపై తనకున్న ప్రేమను చెప్పాలనుకుంటుంది. కానీ చెప్పలేక మౌనంగా ఉంటుంది. లియో పవిత్ర ధైర్యానికి మెచ్చి ఓ గోల్డ్ చైన్ బహుమతిగా ఇస్తాడు. ఆ చైన్ లాకెట్లో లియో పవిత్ర ఫోటోలుంటాయి. తర్వాత పవిత్ర తన కోసం మంచి కుటుంబాన్ని ఇచ్చినందుకు దేవుడికి ధన్యవాదాలు చెప్పుకుంటుంది. జోసెఫ్ కూడా వదిన కోసం ఒక బీచ్ ముత్యం తీసుకొస్తాడు. ఆ ముత్యం చీకట్లో కూడా చాలా వెలుతురు ఇస్తుంది. నువ్వు కూడా నవ్వుతూ వెలుగు అందరికీ పంచుతూ ఉండాలి అని అంటాడు. తర్వాత పవిత్ర లియోతో బీచ్కి వెళ్దామంటుంది. లియో ఒప్పుకుంటాడు. తర్వాత లియో పవిత్ర బీచ్కి వెళ్తారు. అక్కడ డిన్నర్ చేస్తారు. పవిత్ర బీచ్లో లియోకు తన మనసులో మాట చెప్పాలనుకుంటుంది. లియోను నీకొకటి చెప్పాలి అని పవిత్ర అంటుంది. ఏంటి చెప్పు అని లియో అడుగుతాడు. పవిత్ర తన మనసులో మాట చెప్పేలోగా లియో ఫ్రెండ్స్ అక్కడికి వస్తారు. తన మనసులో లియో మీద ఉన్న ప్రేమను చెప్పలేకపోతుంది. కొంత సమయం అయ్యాక లియో ఫ్రెండ్స్ వెళ్ళిపోతారు. లియో పవిత్రను ఏదో చెబుతా అన్నావు ఏంటి అని అడుగుతాడు. పవిత్ర గొంతులో మాటలు బయటికి రావటం లేదు. రెండు నిమిషాలు మౌనంగా ఉండిపోతుంది. తర్వాత ఆ ఈ అని నోరు మెదుపుతుంది. లియోకి ఏం అర్థం కాదు. ఏం చెప్పాలనుకుంటున్నావో చెప్పు అని మళ్ళీ లియో పవిత్రను అడుగుతాడు.
లియోను తన తాగే జ్యూస్ పేరేంటి, జ్యూస్ నేను తాగొచ్చా అని అడుగుతుంది. ఆ తాగొచ్చు అని లియో చెబుతాడు. ఇదేనా అడగాలనుకున్నావు అని లియో పవిత్రను అడుగుతాడు. ఇది కాదు చెప్పాలనుకున్నది, కానీ నేను ఈ జ్యూస్ తాగి చెబుతా అని లియోను ఆ జ్యూస్ ఆర్డర్ ఇవ్వమంటుంది. డ్రింక్ వెయిటర్ తెస్తాడు. వెయిటర్ లియో కోసం డ్రింక్ తెస్తాడు. వెయిటర్ డ్రింకు గ్లాసులో వేస్తా అంటే వెయిటర్ చేతిలోంచి ఆ డ్రింక్ బాటిల్ తీసుకుని తాగేస్తుంది జ్యూస్ అనుకొని. తర్వాత పవిత్రకు ఈరోజు ఏమైంది అని లియో మనసులో అనుకుంటాడు. కొంత సమయం తర్వాత పవిత్ర లియోను బీచ్ దగ్గరికి తీసుకువెళ్ళమంటుంది ఒడిలో ఎత్తుకొని. లియో పవిత్రను బీచ్ దగ్గరికి తీసుకువెళ్తాడు. తర్వాత పవిత్ర గట్టిగా అరిచి I love you అని చెబుతుంది. లియో చాలా సంతోషపడతాడు. ఆ రాత్రి పవిత్ర తను ఎవరో కొత్త అమ్మాయిలా కనిపిస్తుంది లియోకు. పవిత్ర ఇలా కొత్తగా తనతో ఉండటం లియోకు నచ్చుతుంది. మరుసటి రోజు పవిత్రకు బీచ్లో ఏం జరిగిందో తెలియదు. తన మనసులో మాట లియోకు చెప్పిందో లేదో ఏది గుర్తురాదు. పవిత్రకు నిద్ర లేవగానే తల నొప్పిగా అనిపిస్తుంది. పవిత్ర ఎంత గుర్తు చేసుకుందామనుకున్నా బీచ్లో ఏం జరిగిందో గుర్తుకు రాదు. బీచ్లో ఏం జరిగిందో లియోని అడుగుదామనుకుంటుంది. లియో ఎక్కడ ఉన్నాడో ఇంట్లో మొత్తం వెతుకుతుంది కానీ లియో ఇంట్లో ఎక్కడ కనిపించడు. తర్వాత జోసఫ్ లియో ఎక్కడికి వెళ్ళారు అని అడుగుతుంది. హోటల్కి వెళ్ళారని జోసఫ్ చెప్తాడు. మిమ్మల్ని అక్కడికి రమ్మన్నారు, ఏదో ముఖ్యమైన విషయం చెప్పాలంట అని జోసఫ్ పవిత్రకు చెబుతాడు. పవిత్ర భయపడుతుంది. లియో ఏమంటాడో అని భయపడుతూ పవిత్ర హోటల్కి వెళ్తుంది. పవిత్ర హోటల్కు తొందరగా వెళ్తుంది. తర్వాత పవిత్ర హోటల్ తలుపులు తెరిచి లోనికి వెళ్తుంది. హోటల్ మొత్తం పువ్వులతో అందంగా అలంకరించి ఉంటుంది. పవిత్ర అదంతా చూస్తూ సర్ప్రైజ్గా ఫీల్ అవుతుంది. తర్వాత పవిత్ర హోటల్ మొత్తం చూస్తుంది లియో కోసం, కానీ లియో కనిపించడు. సడన్గా కరెంట్ పోతుంది. పవిత్ర భయపడుతుంది. కొంత సమయానికి కరెంట్ తిరిగి వస్తుంది. పవిత్రపై పువ్వుల వర్షం కురిపిస్తాడు లియో. పవిత్ర ఆకాశంలో ఎగురుతున్నట్లు తేలిపోతుంది. అప్పుడే లియో పవిత్ర ముందుకు వచ్చి పవిత్ర కోసం ఒక తెలుగు పాట పాడతాడు. ఆ తెలుగు పాట నేర్చుకోవడానికి లియోకు వారం రోజులు పడుతుంది. లియో నోటి నుంచి తెలుగు పాట విన్న పవిత్ర చాలా సంతోషపడుతుంది. తర్వాత లియో పవిత్రకు ఒక నెక్లెస్ బహుమతిస్తాడు. లియో తన చేతులతో పవిత్ర మెడలో నెక్లెస్ తొడుగుతాడు. పవిత్ర చాలా సంతోషపడుతుంది. లియో తన మనసులో మాట పవిత్రతో చెప్పాలనుకుంటాడు.
లియో పవిత్రను తన ఎంత లవ్ చేస్తున్నాడో చెప్పబోతాడు. కానీ అంతలోనే ఒక అమ్మాయి హోటల్లోకి వస్తుంది. హాయ్ లియో అని పలకరిస్తుంది. పవిత్ర అలా చూస్తూ ఉండిపోతుంది. లియో ఎందుకు వచ్చావు అని అడుగుతాడు లీసాను. పవిత్ర లీసాను ఎవరు మీరు అని అడుగుతుంది. లియోను అడుగు అని పవిత్రకు సమాధానమిస్తుంది లీసా. పవిత్ర లియోను అడుగుతుంది ఎవరామె అని. లియో నోటి నుంచి మాట రాదు. పవిత్ర మళ్ళీ అడుగుతుంది లియోను ఆమె ఎవరు అని. అప్పుడు లీసా తన మొదటి భార్య అని పవిత్రకు చెబుతా లియో. పవిత్ర షాక్లోకి వెళ్ళిపోతుంది. లియో పవిత్రకు మొత్తం చెప్పేలోగా పవిత్ర ఏడుస్తూ హోటల్ నుంచి బయటికి వెళ్ళిపోతుంది. లియో లీసాను నిలదీస్తాడు. నన్ను వదిలేసి నన్ను మోసం చేసి వెళ్ళిపోయావు, ఇప్పుడు మళ్ళీ ఎందుకు తిరిగి వచ్చావని అడుగుతాడు లీసాను. లీసా నీ కోసం వచ్చేసా అని అంటుంది లియోతో. లియో పవిత్ర మాత్రమే తన భార్య అని గట్టిగా చెబుతాడు. ఆమె తనకు ఏం కాదని లీసాతో అంటాడు లియో. తర్వాత లీసా మాట్లాడబోతుంటే లియో అక్కడ ఉన్న గాజు బొమ్మను నేలకు విసిరేసి లీసాను అక్కడి నుంచి వెళ్ళిపోమని చెబుతాడు. లీసా బయటికి వెళ్ళిపోతుంది. లియో కోపంగా గట్టిగా అరుస్తూ బాధపడుతూ హోటల్ నుంచి బయటికి వెళ్తాడు పవిత్ర కోసం. పవిత్ర ఎక్కడ ఉందో అని వెతుక్కుంటూ వెళ్తాడు. తర్వాత రెండు గంటలు విశ్రాంతి లేకుండా లియో పవిత్ర గురించి వెతుకుతూనే ఉంటాడు. పవిత్ర ఎక్కడో కనిపించదు లియోకు. లియో పవిత్ర గురించి విచారిస్తాడు. ఎక్కడికి వెళ్ళిపోయింది, ఏమైందో అని కంగారు పడతాడు. పవిత్ర తనకు తాను ఏదైనా హాని చేసుకుంటుందేమో అని భయపడతాడు లియో. తర్వాత పోలీస్ స్టేషన్కి వెళ్ళి పవిత్ర మిస్సింగ్ రిపోర్ట్ ఇద్దామనుకుంటాడు. కానీ పవిత్ర ఇండియన్ అమ్మాయి కదా, ఆమె దొరికాక పోలీసులు ఆమెను ప్రశ్నలు అడిగి ఇబ్బంది పెడతారని లియో పోలీసుల దగ్గరకు వెళ్ళడు. పవిత్ర బీచ్ దగ్గర ఉందేమో అని ఆలోచిస్తాడు. తర్వాత బీచ్ దగ్గరకు పవిత్రను వెతుక్కుంటూ లియో పక్కనున్న బీచ్ దగ్గరకు వెళ్తాడు. అక్కడ పవిత్ర ఏడుస్తూ కూర్చుంటుంది. పవిత్రతో మాట్లాడడానికి ప్రయత్నిస్తాడు లియో. కానీ పవిత్ర లియో మాట్లాడుతున్నా పట్టించుకోకుండా ఇంటికి నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. లియో కూడా పవిత్ర వెనకాల నడుచుకుంటూ వెళ్తాడు. ఇద్దరూ ఇంటికి చేరుకుంటారు. తర్వాత పవిత్ర గదిలో ఫ్రెష్ అయ్యి లియోతో మాట్లాడకుండా బయట వరండాలో నిద్రపోతుంది. ఉదయం అవుతుంది. లీసా ఇంటికి వస్తుంది. లియో లీసా ఇద్దరు మాట్లాడుకుంటారు. పవిత్ర ఆ మాటలు వింటుంది. తర్వాత లీసా వెళ్ళిపోతుంది. తర్వాత లీసాదే తప్పు అని తెలుసుకుంటుంది పవిత్ర.
అప్పుడు పవిత్ర లియోతో మాట్లాడుతుంది. తనకు లియోపై ఉన్న ప్రేమను బయటపెడుతుంది. లియో చాలా సంతోషపడతాడు. లియో పవిత్ర ఇద్దరు ప్రేమలో తేలిపోతారు. అన్నయ్య వదిన సంతోషంగా ఉండటం చూసి సంతోషపడతాడు జోసఫ్. కొన్ని రోజులకు జోసఫ్ పెళ్లి చేసుకుంటాడు అమెరికా అమ్మాయిని. తర్వాత పవిత్ర ప్రెగ్నెంట్ అవుతుంది. ఇద్దరు కవల పిల్లల్ని కంటుంది. లియో పవిత్ర తన పిల్లలతో సంతోషంగా ఉంటారు. పవిత్ర అమెరికా ప్రయాణం ఊహించని సంఘటనల్లో జరిగినా కానీ ఆమె జీవితంలో ఎన్నో ఒత్తిడిని అధిగమించి ముందుకు సాగుతుంది. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.